హీరోలను రిచ్గా చూపించాలి, వాళ్లకు బిల్డప్ ఇవ్వాలి, ఇమేజ్ చట్రంలోనే ఉండాలనే కండీషన్స్ ఏం లేవిప్పుడు. మారుతున్న పరిస్థితులతో పాటు హీరోలు కూడా మారిపోయారు. దర్శకులు కూడా కొత్తగా చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే బెగ్గింగ్ Mafia వైపు వెళ్తున్నారు మన దర్శకులు. చూడటం కాస్త కష్టమే, కానీ కథ చూడమంటూ సవాల్ చేస్తున్నారు. మరి ఆ కథేంటో చూద్దామా? మా సినిమాలో హీరో బిచ్చగాడు అని చెప్పడానికి ఒకప్పుడు దర్శకులు భయపడేవాళ్లేమో గాని బిచ్చగాడు సినిమా హిట్టయ్యాక ఆ భయం పోయింది. అందుకే హీరోలు ధైర్యంగా ఆ పాత్రలు చేస్తున్నారు. కుబేరలో Dhanush చేసిన బిచ్చగాడి పాత్ర చాలా కాలం పాటు గుర్తుండిపోతుంది. ఆయన క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్లో డిజైన్ చేశారు దర్శకుడు Sekhar Kammula. Dhanush సినిమాలో ఉన్నప్పుడు దర్శకుడు ధైర్యంగా ఎలాంటి ప్రయోగమైనా చేసుకోవచ్చు. కుబేరాలో Sekhar Kammula చేసింది ఇదే. ఇక తన హీరోలను రఫ్ అండ్ టఫ్గా చూపించే Puri Jagannadh Vijay Sethupathi కోసం మాత్రం డిఫరెంట్ క్యారెక్టర్ రాస్తున్నారు. ఇది పూరి తరహా మాస్ సినిమా కాదు. విజయ్ స్టైల్లో సాగే డిఫరెంట్ కథ. Vijay Sethupathi సినిమా 60 రోజుల్లో పూర్తి చేయాలని చూస్తున్నారు పూరి. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తయింది. విజయ్ వచ్చేసరికి బౌండెడ్ స్క్రిప్ట్తో సిద్ధంగా ఉంటారు పూరి. ఈ సినిమాకు Beggar అనే టైటిల్ దాదాపు ఖరారైపోయింది. ఇందులో విజయ్ ఓ బిచ్చగాడిగా కనిపించబోతున్నారని, అందుకే ఈ టైటిల్ పెట్టారని తెలుస్తుంది. మురికివాడ నేపథ్యంలో ఈ సినిమా కథ సాగనుంది. మొత్తానికి ఇటు Dhanush, అటు Vijay Sethupathi ఇద్దరూ ఒకేసారి బిచ్చగాడి పాత్రలు చేస్తున్నారు.